ముందుగా మిక్సీ జార్లో ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఎనిమిది టమాటాలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి ఇంకా టమాటా ముక్కల్ని మూత పెట్టుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. తర్వాత ఇలా కొత్తిమీర చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మరగనివ్వాలి. రసం బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం చిన్న కడాయిలో ఒక గరిట ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఆరు ఎండుమిర్చి ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ వాము వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా పోపు ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని మరుగుతున్న రసంలో వేసుకోవాలి. పోపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రసం ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.